Down, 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 down. BJP down, down. Modi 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 down, down.
BJP.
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 Down, down.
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 BJP.
నాయకత్వం.
నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం.
నాయకత్వం.
జై telangana, జై telangana.
కవితక్క అక్రమ అరెస్టును, కవితక్క అక్రమ అరెస్టును.
ఇదే రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Modi!
Down, down!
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 కవితక్క నాయకత్వం! వాడెప్పుడు వీడెప్పుడు? వాడెప్పుడు వీడెప్పుడు? మోడీ! మోడీ!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మోడీ! మోడీ! మోడీ!
కవితక్కను వెంటనే! కవితక్కను
ఈమె
డౌన్, డౌన్!
అరే, ఎందుకు తిరుగుతుంది?
మోడీ! మోడీ!
BJP! BJP! వద్దురా నాయనా!
బీజేపీ పాలన!
వద్దురా నాయనా!
బీజేపీ పాలన!
మోడీ! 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం?
అరాచక పాలన! బీజేపీ అరాచక పాలన!
Modi down down, Modi down down, BJP down down, BJP down down, BJP down down.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
BJP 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 వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
down down, down down, down down. కవితక్కకు అడ్డెవ్వడు?
జై telangana,
జై telangana.
Modi, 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 BJP, BJP. కవితక్క వెంటనే, కవితక్క వెంటనే. మోడీ, మోడీ, వద్దురా నాయనా, వద్దురా నాయనా. మోడీ, మోడీ, మోడీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వెంటనే, వెంటనే.
మోడీ వద్దురా నాయనా. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. BJP, BJP, BJP. Modi, Modi.
Modi, Modi.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. మోడీ, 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 మోడీ. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
మోడీ, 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 మోడీ. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. మోడీ, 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 మోడీ. మోడీ, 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 మోడీ నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే. మోడీ, మోడీ. వెంటనే ఆమెను వదిలిపెట్టాలి. మోడీ, మోడీ, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? మోడీ, కవితక్క, కవితక్క, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే.
ఈరోజు telangana ఆడబిడ్డ, telangana బతుకమ్మ, telangana సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మా బతుకమ్మ కవితమ్మను శుక్రవారం రోజున ఈనాడు మా బతుకమ్మను అరెస్టు చేయడాన్ని పూర్తిగా కూడా ఖండిస్తా ఉన్నాం. అది పద్ధతి కాదు. ఈనాడు మరి ఎలక్షన్లు వస్తున్న సందర్భంగా ఎలక్షన్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మోడీ ఈడీలను పంపించడం సహజమే. ఎందుకంటే ఎన్నికల లబ్ధి పొందడానికి మాత్రమే ఈనాడు కవితక్కను అరెస్టు చేయడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టులో కేసు ఉండగానే సుప్రీంకోర్టులో మరి ఈడీకి సుప్రీం కోర్టుకు ఎటువంటి సమాచారం లేకుండా మరి అరెస్టు చేయరాదని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఈడీ బేఖరారు చేసి ఈనాడు అరెస్టు చేయడాన్ని పూర్తిగా కూడా ఖండిస్తా ఉన్నాం. మరి కవితక్కను ఎటువంటి విచారణ కానీ అరెస్ట్ కానీ చేయవద్దని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఈడీకి ఉన్నా కూడా ఈనాడు ఈడీ మరి అధికార దుర్వినియోగం చేసి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈనాడు కవితక్కను అరెస్టు చేయడాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఈడీ కాదు, మోడీ చేసిన ప్రయత్నం మాత్రమే. ఇది ఎన్నికలు వస్తున్నాయి, ఇవాళ JAGTIALలో కాలు ఎట్లా పెడతారు మోడీ గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈనాడు telangana ఆడబిడ్డలందరినీ కూడా అవమానపరిచిండ్రు. ఎలక్షన్ల లబ్ధి కోసం మాత్రమే ఈనాడు ఈడీని పంపించి కవితక్కను అరెస్టు చేయడం జరిగింది. ఈ బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఎన్నికలలో లబ్ధి పొందాలి. మరి ఈనాడు ఎక్కడ చూసినా కూడా అరాచక పాలన జరుగుతూ ఉన్నది కాంగ్రెస్ బీజేపీలే అని చెప్పేసి ప్రజలు మొత్తం కూడా విస్మరిస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో మరి Telanganaకు బతుకమ్మ లాంటి మరి ఆణిముత్యం లాంటి కవితక్కను అరెస్ట్ చేస్తేనే కేసీఆర్ ప్రతిష్టకు భంగం కలుగుతుందని చెప్పేసి ఒకే ఒక దురుద్దేశంతో ఈనాడు కవితక్కను అరెస్ట్ చేసిండ్రు. దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా సుప్రీంకోర్టులో కేసు ఉండగా మరి మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారని చెప్పేసి మేము మరి అధికారులు కూడా అడుగుతా ఉన్నాం. ఈనాడు బేషరతుగా కవితక్కను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మా మహిళా లోకం పక్షాన, మా JAGTIAL నియోజకవర్గం పక్షాన, అందరి పక్షాన ఈనాడు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా కూడా మరి మోడీకి జేబు సంస్థలాగా మారిన ఈడీ కానీ, మరి IT కానీ, సిబిఐ కానీ ఇవన్నీ కూడా మోడీ జేబు సంస్థల జేబులో పెట్టుకున్నట్టే చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎలక్షన్లు జరిగితే అక్కడ మోడీ ఆదేశిస్తే అక్కడ పోయి నాయకుల మీద మరి కక్ష సాధింపు, విచారణ ఇటువంటి చేసి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ పార్టీలో చేరితే, మోడీ పార్టీలో చేరితే అరెస్టులు ఉండవు, కేసులు ఉండవు, ఇవి ఏవి కూడా ఉండవు. గతంలో సింధియా శర్మ కావచ్చు, హేమంత్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళు విచారణ జరిపి కేసులు చేస్తే మళ్ళా బీజేపీ కండువా కప్పుకుంటే వాళ్ళపైన పూర్తిగా కూడా కేసులన్నీ కూడా మరి వెనక్కి తీసుకోవడం జరిగింది, వాపస్ తీసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా కూడా కక్ష సాధింపు చర్య. ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈనాడు ప్రజాస్వామ్యంలో విలువలను మరి అంతరించిపోయే విధంగా, మరి మసకబారే విధంగా ఈనాడు telangana లో మా ఆడబిడ్డ కవితక్కను ఈరోజు అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. బేషరతుగా మోడీ గారు వెంటనే ఈడీకి ఎట్లయితే విచారణ జరపాలని ఆదేశించారో అట్లనే మరి విడుదల చేయకపోతే కూడా ఇది ఇంతటితోటి ఆగదు. telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్నిగుండమవుతుంది. ఇక్కడ నుంచి ఢిల్లీకి వచ్చి కూడా ఢిల్లీ గద్దలు కూడా బద్దలు కొడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. పూర్తిగా కూడా ఇది ప్రజాస్వామ్య జీవితంలో బతుకుతున్నామా అని చెప్పేసి ఒక సిగ్గుచేటు ఇది మహిళా లోకానికి మోడీ గారు చేస్తున్నటువంటి ఇటువంటి చర్యలు మీరు మానుకోవాలి. కవితక్కను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈనాడు మేమందరం కూడా, ఈ మహిళలము అందరం కూడా, పెద్దలందరూ కూడా, మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కవితక్కను వెంటనే విడుదల చేయాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, బతికించాలి అని అంటే ప్రతి telangana మహిళా తల్లి, ప్రతి telangana లో ఉన్నటువంటి బిడ్డ మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి బీజేపీ పాలన, అరాచక పాలన ఉంటే ఎక్కడ కూడా ప్రజలు కానీ మహిళలు కానీ తలెత్తుకుని జీవించే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి బీజేపీ పాలనకు స్వస్తి పలకాలి అని చెప్పేసి తెలియజేస్తూ కవితక్కను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.